ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నాం. ఈరోజు మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఏమిటి ఆ విషయం అంటే, ముసుగు తొలగించిన ముసుగు దొంగలు అనే ఒక విషయాన్ని మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. ఎవరి ముసుగు దొంగలు, ఏమిటి వారు తొలగించిన ముసుగు అని వెంటనే ఒక ఆలోచన సహజంగా వస్తుంది. ఈ మధ్యకాలంలో విజయప్రసాద్ రెడ్డి అలాగే వికేఆర్ బెల్లంపల్లి ప్రవీణ్ గారిని, అలాగే అమ్మతేజ, ఇంకా Rajahmundry John Wesley, Hosanna ministry John Wesley గారిని వీరు కలిసి వారి ప్రోగ్రాలకు వీరు వెళ్ళటం, వీరి ప్రోగ్రాలకు వారు వెళ్ళటం అనే దాని మీద ఎక్కువగా సోషల్ మీడియాలో హాల్చల్ చేస్తున్నారు. ఒక పక్కన వారిని విమర్శిస్తూ, మరో పక్కన వారితో జత కట్టడం అనే ఒక కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు. రీసెంట్గా విజయప్రసాద్ రెడ్డి అమ్మతేజ మీద విపరీతమైనటువంటి విమర్శలు చేసి వెంటనే మరలా వాళ్ళిద్దరి మధ్య ఆరోగ్యకరమైన చర్చలు అంటూ, అతను పట్టుకుని దైవజనుడు అని అంటాం, దైవజనుడిగా నువ్వు ఇలా మాట్లాడవచ్చా అని అంటాం, విపరీతమైనటువంటి విమర్శలు చేసి కూడా అలాంటి పదాలు వాడటం అనేది చాలామందికి సందేహంగా ఉంది. ఆ మధ్య గోరంట్ల హోసన్న మీటింగ్స్కి పిడి సుందరరావు గారి అబ్బాయి ప్రసన్న కుమార్ గారు కూడా వచ్చారు. ఈ పిడి సుందరరావు గారు అలాగే ఆయన ద్వారా బయటకు వచ్చిన ప్రోడక్ట్లో ఒకరు విజయప్రసాద్ రెడ్డి గారు, వికేఆర్ గారు, కొంతమంది ఉన్నారు. ఈ ప్రసన్న బాబు గోరంట్ల మీటింగ్కి వెళ్ళటం, అక్కడ స్పీకర్గా మాట్లాడటం, ఇవన్నీ కూడా ప్రజల మధ్య కాస్త వ్యతిరేక ధోరణికి దారితీసింది. నేను ఏం చెప్పదలిసానంటే, బీఓయుఐ కానీ దాని ద్వారా బయటకు వచ్చిన వ్యక్తులు కానీ వారు ఇప్పుడు ముసుగు తీసేసి దొంగలతో వాళ్ళు ఏకమయ్యారనేది క్లియర్గా అర్థమవుతుంది. గతంలో కూడా వారు సత్య సంబంధులు కారు. గతంలో కూడా వారు అసత్యానికే దాసులు, అబద్ధానికే ప్రచారకర్తలు. యేసుప్రభు అన్నా, ఆయన సంఘం అన్నా, ఆయన రక్తం ద్వారా వచ్చినటువంటి క్రొత్త నిబంధన చట్టం అన్నా కనీస అవగాహన లేనటువంటి వ్యక్తులు ఈ పిడి సుందరరావు గారు, ఆయన కుమారుడు వికేఆర్, విజయప్రసాద్ రెడ్డి, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇది తెలియక జాన్ పాల్ అనే ఒక వ్యక్తి రియాక్ట్ అయ్యి ఒక పక్కన అమ్మతేజని విమర్శిస్తున్నాడు, మరో పక్క దైవజనుడు అంటున్నాడు. విపి రెడ్డికి మానసిక వైకల్యత ఉంది, తనేం మాట్లాడుతున్నాడో తను మాట్లాడేదాన్ని తాను కూడా నిలబట్టలేదని మాట్లాడాడు. అలాగే బిబు అనే ఒక వ్యక్తి కూడా, హితబోధ పేరట దుర్బోధ చేస్తున్న బిబు అనే వ్యక్తి కూడా క్రీస్తు సంఘం అంటే పిడి సుందరరావుకు సంబంధించి అని ఒక వ్యాఖ్య చేసి పిడి సుందరరావుకు సంబంధించిన వాళ్ళు ఇలాగ అబద్ధాలు ప్రచారం చేస్తారు, యేసుప్రభు సృజించబడిన వాడు, సృష్టికర్త కాడు, దేవుడు మొదట యేసుప్రభుని సృజించి తర్వాత పరిశుద్ధాత్మను సృజించి తర్వాత మనుషులు సృజించారనేది BOUR Bible Open University India International అని చెప్పుకునే వారి యొక్క బోధ. వారిని క్రీస్తు సంఘం అనుకుని బిబు యేసుప్రభుని దేవుడుగా నమ్మట్లేదు, సృజించబడినవాడు నమ్ముతున్నారు క్రీస్తు సంఘం వారని ఎవరో పిడి సుందరరావు ఆయన ముఠా మాట్లాడిన దాన్ని క్రీస్తు సంఘానికి ఆపాదిస్తూ బిబు అనే ఒక వ్యక్తి మాట్లాడటం జరిగింది. సో నేను ఈ సందర్భంలో ఒక విషయాన్ని తేటగా తెలియజేయాలనుకుంటున్నాను. విజయప్రసాద్ రెడ్డి కానీ, వికేఆర్ కానీ, ప్రసన్నబాబు కానీ, పిడి సుందరరావు కానీ, బీఓయుఐకి సంబంధించిన ప్రోడక్ట్లో ఎవరైనా కానీ వారు క్రీస్తు సంఘం అని చెప్పుకుంటే చెప్పుకుంటున్నారేమో కానీ ఈ మధ్య వాస్తవానికి వారు క్రీస్తు సంఘం కాదు. They are also one of the denomination, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఈ బీఓయుఐ అనగానే దాని ఫౌండరు పిడి సుందరరావు అని, అది ప్రారంభించబడింది వైజాగ్లోనని, అది అనేక ప్రాంతాలకి వ్యాపించి ఒక శాఖగా విస్తరించిందనేది సత్యం. బైబిల్ ఉన్న సంఘమేమో యెరూషలేములో ప్రారంభమైంది, అక్కడి నుండి అనేక ప్రాంతాలకు వ్యాపించింది. అపోస్తుల కార్యం 1వ అధ్యాయము 8వ వచనం మనం చదివినప్పుడు, మీరు యెరూషలేములోను యూదయ సమరయ ప్రాంతంలో ఎందును బూదిగంతముల వరకు నాకు సాక్షులైందురు అన్నాడు. కాబట్టి BOUI అనేది యెరూషలేములో ప్రారంభమైనటువంటి క్రొత్త నిబంధన సంఘం కాదు.
ఆ సంఘం యొక్క రూపురేఖలు వేరు, ఆ సంఘం యొక్క ఐడెంటిఫికేషన్ మోల్స్ వేరు, ఆ సంఘం యొక్క అడ్మినిస్ట్రేటివ్ వేరు, ఆ సంఘం యొక్క పరిస్థితులు పూర్తిగా BOUIకి భిన్నంగా ఉంటాయి. కాబట్టి మోసపోకండి. బిబు గారు కానీ లేక ఇంకెవరైనా BOUI వారిని క్రీస్తు సంఘం అని మీరు పొరపాటున పడుతున్నారేమో, వారు క్రీస్తు సంఘం కాదు. వారే స్పష్టంగా BOUI తరపున గోరంట్ల వెళ్ళి హోసన్నా మినిస్ట్రీకి మాకు పెద్ద తేడా లేదని ప్రసన్న బాబు అంగీకరించాడు. అలాగే జాన్వీసిలిని రాజమండ్రిలో హోసన్నా మినిస్ట్రీ అతన్ని విపి రెడ్డి పిలిచి ఆయన మేము ఒకే సిద్ధాంతాలు కలిగిన వారము అనేది ఒకటి రుజువు చేశారు. అలాగే ఈ మధ్య వికేఆర్ విజయ్ కుమార్ బెల్లంపల్లి ప్రవీణ్ని బాగా వెనకేసుకొస్తూ ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది, నేనే ప్రత్యక్ష సాక్షినని, ఆయనకేదో వరాలు ఉన్నట్టుగా ఆయన చేసినటువంటి ఒక ప్రవచనాలు ఫెయిల్ అయిపోయినా పొలిటికల్ ప్రాఫెసెస్ ఏవైతే ఉన్నాయో అది తెలంగాణలో ఫెయిల్ అయ్యాడు, ఆంధ్రాలో కూడా ఫెయిల్ అయ్యాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడన్నాడు, ఆయన అవ్వలేదు. ఆంధ్రాలో జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారన్నారు, ఈయన అవ్వలేదు. రెండు విషయాలు ఆయన ఫెయిల్ అయినా కానీ ఆయన వెనకేసుకొచ్చేటటువంటి ఒక పరిస్థితిలో విజయ్ కుమార్ గారు ఉన్నారు. సో వీళ్ళ యొక్క తంతు చూస్తుంటే వీళ్ళు అబద్ధానికి వత్తాసు పలికే వాళ్ళని ఇప్పుడు ముసుగు తీశారు. గతంలో ముసుగేసుకుని పనిచేశారు, ఇప్పుడేమో ముసుగు తీసేశారు. వాస్తవానికి ఈ అమ్మతేజ, ఈ ప్రవీణ్ కుమార్ ఎలాగ దొంగలో, ఈ BOUI దానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్ కూడా దొంగలే. దొంగలంటే వేరేగా అర్థం చేసుకోమాకండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 11వ అధ్యాయము 13వ వచనం ఇలాగ రాయబడింది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటాడంటే, సువార్త కాకనే సువార్తని, అపోస్తులు కాకే తాము అపోస్తులని, యేసు కాకుండానే మరి ఒక యేసు, ఆత్మ కాకుండానే మరి ఒక ఆత్మ అంటూ ఈ 11వ అధ్యాయంలో మాట్లాడుతూ 13వ వచనంకి వచ్చేసరికి, ఏలైనగట్టి వారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషం ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులు మోసగాండ్రకు పనివారై ఉన్నారు అన్నాడు. అంటే దొంగలు అనగానే ఇప్పుడు అపోస్తులు కాకుండా అపోస్తులు అని చెప్పుకునే వాళ్ళు ఎలాగో, క్రీస్తు సంఘం కాకుండానే క్రీస్తు సంఘం అని చెప్పుకునే దొంగలు ఈ BOUI దానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్ అందరూ, దాంట్లోంచి తయారైన వ్యక్తులందరూ కూడా క్రీస్తు సంఘం అని చెప్పుకునే దొంగలు. వాస్తవానికి క్రీస్తు సంఘానికి వచ్చిన బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు ఎవరికి తెలియదు. కారణం ఏంటంటే ముఖ్యంగా పిడి సుందరరావు గారికి సరైన అవగాహన లేకుండానే 1983 వరకు క్రీస్తు సంఘంలో ఉండి పై పైనే కొన్ని సంగతులు నేర్చుకొని వెళ్ళాడు. క్రీస్తు సంఘానికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ సరిగ్గా నేర్చుకోకుండానే క్రీస్తు సంఘం నుంచి బయటకు వెళ్ళిపోయి BOUI అనే ఒక శాఖను ప్రారంభించి విశ్వాస భ్రష్టత్వానికి నాంది పలుకుట్లో ఆయన కూడా ఒక భాగమైపోయి విశ్వాస భ్రష్టుల్ని తయారు చేసే కార్యక్రమంలో మునిగి తేలుతున్నాడు. చాలామంది క్రీస్తు సంఘ సభ్యులు, సువార్థికులు వాళ్ళు బోర్డు చూసి క్రైస్ట్ చర్చ్ అని, లేదంటే క్రీస్తు సంఘం అని తెలుగులో, ఇంగ్లీషులో క్రైస్ట్ చర్చ్ అని వాళ్ళు మాట్లాడుతుంటే, వాళ్ళు బోర్డులు పెడుతుంటే వాళ్ళు కూడా క్రీస్తు సంఘం అనుకుంటున్నారు. క్రీస్తు సంఘ సభ్యులు, సువార్థికులు కూడా కొంతమంది మోసపోయి వారిని మీటింగ్లు పిలవటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉదాహరణకి ఈ విపి రెడ్డి లాంటి వాళ్ళని, అలాగే వికేఆర్ లాంటి వాళ్ళని, ఈ ప్రసన్న బాబు లాంటి వాళ్ళని మీటింగ్లకు వెళ్ళటం, వాళ్ళ ద్వారా బయటకు వచ్చినటువంటి ఈ ఉపేంద్ర ఖమ్మం, అలాగే సునీల్ వరంగల్, హైదరాబాద్లో వంశీ అనే వ్యక్తి, అలాగే బొంకూరు జాను అనే వ్యక్తి, వీళ్ళందరూ కూడా పిడి సుందరరావు గారి యొక్క ప్రొడక్టే. వారిలో ఎవరికి క్రొత్త నిబంధన సంఘం యొక్క రూపురేఖల గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. కానీ మత శాఖలు అనేక మంది మోసపోతున్నారు వీళ్ళు క్రీస్తు సంఘం అని. అట్ the same time క్రీస్తు సంఘంలో సభ్యులు, సువార్థికులు కూడా చాలామంది మోసపోతున్నారు. మరొకసారి చెప్తున్నాను, BOUI సంబంధించిన ఏ వ్యక్తులు కూడా క్రీస్తు సంఘము కాదు. They are also one of the denomination అనే విషయాన్ని మొదట నేను ఈ వీడియోలో మీకు చెప్పదలిచాను. గతంలో ముసుగేసుకుని పనిచేశారు, ఇప్పుడు ముసుగు తీసేసి వాళ్ళందరితో డినామినేషన్ వాళ్ళది ఎప్పుడైతే వాళ్ళు ఈ అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరగవని చెప్పినప్పటికీ వారితో కలిసి మమేకమై నేరుగా వాళ్ళతో మాట్లాడకుండా ఇప్పుడు వాళ్ళతో కలిసిపోయే పరిస్థితికి వచ్చారంటే ముసుగు తీసేశారంతే. ఇకపోతే మతశాఖల వారికి కానీ BOU వారికి కానీ చెప్పే విషయాలు ఏంటంటే, BOU వారికి అంటే Bible Open University India International వారికి తెలిసిన విషయం వాడు చెప్తాను. అదేంటంటే అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు దేవుడు యేసు ద్వారాను ఆయన యొక్క అపోస్తలుల ద్వారా చేయించాడు. యేసు ప్రభు ద్వారా దేవుడు అద్భుతాలు చేయించినట్టుగా అపోస్తలుల కార్యములు మనం చదువుతాం. ఒకసారి అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 22వ వచనం చదువుతున్నాను. ఇశ్రాయేలు వారులారా, ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములు, మహత్కార్యములు, సూచక్రియలను మీ మధ్య చేయించి ఆయనను తన వల్ల మెప్పు పొందిన వానిగా మీకు కనపరచెను అని అన్నాడు. అంటే దేవుడు యేసు ప్రభు ద్వారా అలాగే యేసు యొక్క అపోస్తలుల ద్వారా అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి క్రొత్త నిబంధన చట్టాన్ని స్థిరపరిచారు, దృఢపరిచారు. మన మార్కు సువార్త 16 అధ్యాయము 15 నుంచి 20 వచనాలు చదివితే, అపోస్తలుల ద్వారా దేవుడు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి వాక్యమును స్థిరపరచుచుండును అని రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి 4 వచనాలు చదివితే, యేసు ద్వారా ప్రారంభమై దేవుడు తన చిత్తానుసారమైన సూచక్రియల వలన, అద్భుతముల వలన, మహత్కార్యాల వలన, వివిధమైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించడం ద్వారా దేవుని వాక్యాన్ని స్థిరపరిచారు అని రాయబడింది. ఎప్పటి వరకు ఈ సిస్టమ్ జరిగిందంటే అపోస్తలులు శరీరధారులుగా భూమి మీద బ్రతికున్న దినాల్లో జరిగింది. రోమీయులకు రాసిన పత్రిక 1:12 పౌలు అంటాడు, ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనా మీకు ఇవ్వటానికి మిమ్మల్ని చూడవాలని మిగులు ఆపేక్షించుచున్నాను అని అన్నాడు. ఏ చూడకుండా ఇవ్వలేడా, దగ్గరికి వెళ్లకుండా ఇవ్వలేడంటే ఇవ్వలేడు. అపోస్తుల కార్యములో అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 15 వచ్చింది చదివితే, ఫిలిప్పు ద్వారా యూదయ సమరయ ప్రాంతాల్లో పరిచర్య జరిగింది. అనేకులు బాప్తిసం పొందారు, కానీ వారు పరిశుద్ధాత్మని వరాన్ని పొందలేదన్నాడు. పేతురు యోహాను వెళ్ళి ప్రార్థన చేస్తే అది పొందారు, అంతకుముందు ఎవరూ వారిలో పరిశుద్ధాత్మను పొందలేదన్నాడు. అంటే అపోస్తలుల చేతులుంచితేనే ఆత్మవరం అనేది అనుగ్రహించబడుద్ది అనేది చాలా క్లియర్గా అక్కడ రాయబడింది. అపోస్తలులు ఎవరి మీదైతే చేతులుంచారో వారు పొందుతారు, కానీ అలా పొందిన వారిలో ఇంకెవరి మీదైనా చేతులుంచితే వారు పరిశుద్ధాత్మను పొందే అవకాశం లేదు. అందుకే పిలుపు వాక్యం చెప్పి బాప్తిసం ఇవ్వగలిగాడు, కానీ చేతులుంచి ప్రార్థన చేయలేదు. కారణం ఏంటంటే ఆ వరము కేవలం అపోస్తలులకు మాత్రమే ఉంది, యేసుకి, యేసు యొక్క అపోస్తులకి మాత్రమే ఉంది. కాబట్టి అపోస్తులు ఎప్పుడైతే చనిపోయారో ఈ అద్భుతాలు సూచక్రియలు చేసేటటువంటి సిస్టమ్ ఆగిపోయిందనే విషయాన్ని మనం దేవుని వాక్యము ద్వారా గ్రహించగలం. పౌలు తిమోతికి 2 పత్రికలు రాస్తూ మొదటి పత్రికలో 5:23 అంటాడు, తిమోతికి కడుపు జబ్బు చేస్తే ద్రాక్షరసం కొంచెంగా పుచ్చుకోమన్నాడు. తనతో అంత ఇంటరాక్ట్ అయినటువంటి నా ప్రియకుమారుడు, నాకు అత్యంత ప్రియుడు అని చెప్పినటువంటి తిమోతికి జబ్బు చేస్తే పౌలు నడికట్లు జరిగి రోగాలు తగ్గినాయి. పౌలు అనేక ప్రాంతాల్లో రోగాలు బాగు చేశారు, కానీ తిమోతికి జబ్బు చేస్తే ద్రాక్షరసం తాగమంటున్నాడు. అలాగే రెండో పత్రికలో మనం చూసినప్పుడు 4వ అధ్యాయము 20 వచనం చదివితే, త్రోఫిము అనే ఒక వ్యక్తికి వ్యాధిగ్రస్తుడైతే అతను మిలేతులో వదిలివచ్చాడు. వాస్తవానికి మిలేతులో పౌలు ఎన్నో అద్భుతాలు సూచక్రియలు చేసినట్టుగా మనం అపోస్తలుల గారి 28 అధ్యాయంలో చదువుతాం. సో తనతో ఉన్నటువంటి నమ్మకమైన సేవకులకి వ్యాధి సంభవించినప్పుడు వైద్యాన్ని అనుమతించాడు, వారిని వదిలేసి వేరే ప్రాంతానికి వెళ్ళాడు స్వస్థత చేయకుండా. కారణం ఏంటంటే స్వస్థతలు చేయటం అనేది అపోస్తుల టార్గెట్ కాదు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 1వ అధ్యాయం 22, 23 వచనాలు చదివితే ఇలాగ రాయబడింది. యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీకులు జ్ఞానం వెతుకుతున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించుచున్నాము అన్నాడు. అంటే సూచక్రియలు చేయటం వాళ్ళ యొక్క టార్గెట్ కాదు, లేకపోతే జ్ఞానాన్ని ప్రకటించడం వారి టార్గెట్ కాదు. ఇంకా 2వ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలు అంటాడు, వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ నేను మీ మధ్యకి రాలా, సిలువేయబడిన యేసుక్రీస్తుని తప్ప దేనిని మీ మధ్య నేను ఎరగకుందునుగాక అని అన్నాడు. అంటే వాళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే అద్భుతాలు సూచక్రియలు చేయటం కాదు. అవసరాన్ని బట్టి దేవుడు ఆత్మ యొక్క వరాలు వారికి అనుగ్రహించడం ద్వారా వారు ఆ కార్యక్రమాలు చేసిన మాట వాస్తవం. వారు ఎవరి మీద అయితే చేతులుంచారో అపోస్తలులు, వారు కూడా అద్భుతాలు సూచక్రియలు, స్తెఫను, ఫిలిప్పు లాంటి పరిచారకులు చేసిన మాట కూడా వాస్తవం. ఇదంతా దేనికంటే దేవుడు తన వాక్యాన్ని స్థిరపరచడానికి, దృఢపరచడానికే తప్ప రెగ్యులర్గా అద్భుతాలు సూచక్రియలు చేసి ప్రజలను తన వైపు ఆకర్షించుకోవాలంటే అది ఇప్పుడు కూడా ఆయన ఆ కార్యక్రమం చేసినట్లయితే ఈరోజు వైద్యశాస్త్రానికి పనే లేదు, వైద్యశాస్త్రానికి డిమాండ్ ఉండదు, వైద్య విద్యకి డిమాండ్ ఉండదు, వైద్య వృత్తికి డిమాండ్ ఉండదు. ఈరోజు అత్యంత ఖరీదైనటువంటి విద్య ఏదైనా ఉందంటే అది వైద్య విద్య. ఎంత విస్తారమైనటువంటి వ్యాపారంగా జరుగుతుంది వైద్య విద్య. నిజానికి ఈరోజు కూడా దేవుడు అద్భుతాలు సూచక్రియల ద్వారానే తన యొక్క సంకల్పాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఆలోచన ఉంటే ఇంకా బైబిల్ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, బైబిల్ చదవాల్సిన అవసరం లేదు, బైబిల్ బోధించాల్సిన అవసరం కూడా లేదు. తన వైపు ప్రజలను ఆకర్షించుకోవడానికి అద్భుతాలు సూచక్రియలు చేసేస్తాడు, అయిపోద్ది. ఇక బైబిల్ ఎందుకు? సో ఒక విషయం జాగ్రత్తగా గమనించండి. బైబిల్ 66 పుస్తకాలు ఎప్పుడైతే ముగించబడ్డాయో, ముఖ్యంగా క్రొత్త నిబంధన ప్రకటన గ్రంథం వరకు ఎప్పుడైతే ముగించబడిందో, ఎప్పుడైతే అపోస్తులు శరీరాన్ని వదిలి హతసాక్షులు వెళ్ళిపోయారో, ఆ తర్వాత ఇక అద్భుతాలు సూచక్రియలు చేసే ఈ కార్యక్రమం నిలిచిపోయింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12, 13, 14 అధ్యాయాలు చదివితే ఆత్మ ద్వారా అనుగ్రహించబడిన కృపావరాల గురించి మాట్లాడతాడు పౌలు. ఈ కృపావరాల కంటే సర్వోత్తమమైన మార్గం, శ్రేష్టమైన మార్గం ఒకటి వస్తుందన్నాడు 12 అధ్యాయం ఆఖరు వచనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో. 13 అధ్యాయంలో ఇవన్నీ కూడా నిలిచిపోతాయని 8వ వచనంలో అన్నాడు. భాషలైన నిలిచిపోతాయి, ప్రవచనాలైనా నిరర్థకమైపోతాయి అన్నాడు. ఎప్పుడు ఇదంతా జరుగుద్దంటే పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును అన్నాడు. కాబట్టి పూర్ణమైన దేవుని వాక్యం ఎప్పుడైతే వచ్చినాయో పూర్ణము కాని అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు నిలిపివేయబడ్డాయి.
ఎవరు ప్రార్థన చేసినా దేవుడు కనికరిస్తే ఇప్పుడు ఏదైనా సహాయం చేయటానికి ఆయన సిద్ధమే. కానీ ఒక వ్యక్తిని ఉపయోగించుకొని ఆ వ్యక్తి ద్వారా ఏదో అద్భుతాలు చేస్తాడో, అమ్మతేజను వాడుకుంటాడని, ప్రవీణ్ కుమార్ని వాడుకుంటాడని, ఇలాగా రంజిత్ ఓపీర్ గారు కూడా అమాయకంగా కొంతమంది ద్వారా జరుగుతున్నాయి, కొంతమంది ద్వారా పేర్లు పెట్టి పిలుస్తున్నాడు, నా ద్వారా జరగట్లేదు, ఆయన ద్వారా జరుగుతున్నాయి, ఆయన ద్వారా ఎంతోమంది దేవుని యొద్దకు వస్తున్నారని అమాయకంగా మాట్లాడుతున్నారు. రంజిత్ ఓపీర్ గారికి కూడా పాపం బైబిల్ తెలియదు. బైబిల్ సంపూర్ణంగా ఎప్పుడైతే బయలుపరచబడిందో అప్పుడే అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసే ఈ కార్యక్రమం అనేది నిలిచిపోయిందనే విషయాన్ని రెండోది మీకు చెప్తున్నాను. ఈ విషయం BOUY అనే ఆ గుంపుకి బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళ గురువు అయినటువంటి పిడి సుందరరావు గారికి 1983 వరకు క్రీస్తు సంఘ సభ్యులు, సువార్థికులు ఈ విషయాలు నేర్పారు. అయితే అతను ఒప్పుకోడు, అబద్ధాలు చెప్తాడు. 25-30 సంవత్సరాల నుంచి నేనే తవ్వాను, తీశానంటాడు. ఒట్టిగదంతా అతను చెప్పే కొద్ది గొప్ప సత్యం ఏదైనా ఉందంటే పిడి సుందరరావు గారు అది క్రీస్తు సంఘం యొద్ద నేర్చుకున్నటువంటి విషయాలే. అయితే పూర్తిగా నేర్చుకోకుండానే బయటకు వెళ్ళిపోయాడు. అతని ఒక శాఖను ప్రారంభించి దానికి ఆయన ఫౌండర్ అయిపోయి, దానికి ఆయన వ్యవస్థాపకుడు అయిపోయి, ఆయన ఒక డాడీ అయిపోయి దేవుని స్థానంలో కూర్చున్నాడు. ఆయన అందరూ కూడా డాడీ అంటారు. అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయన పిల్లలని, మీరంతా నా పిల్లలరా అని ఆయన కూడా అంటాడు. కాబట్టి అదంతా ఒక దేవునికి, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ఒక గుంపు. అయితే వాళ్ళకి ఈ విషయం స్పష్టంగా తెలుసు, అద్భుతాలు సూచక్రియలు లేవని. అయినా ఈ జాన్ వెస్లీని, అయినా ఈ ప్రవీణ్ కుమార్ని, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ని, అయినా ఈ అమ్మతేజాని కలుసుకొని ఈ విపి రెడ్డి లాంటి వాళ్ళు, ప్రసన్న కుమార్, ప్రసన్న బాబు లాంటి వాళ్ళు, తర్వాత విజయ్ కుమార్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎందుకు కలిసిపోతున్నారు అని ఆలోచన చేసినట్లయితే సింపుల్. గతంలో ముసుగేశారు, ఇప్పుడు ముసుగు తీసేశారు. వాళ్ళు ఎప్పుడు కూడా స్ట్రైట్గా వర్క్ చేసిన వాళ్ళు కాదు, సత్యం ఎరిగినటువంటి మనుషులు కాదు అనే విషయాన్ని గ్రహించాలి. లాస్ట్గా ఒక విషయాన్ని చెప్తాను. ఇక మనుషులకి విశ్వాసం ఎలా ఏర్పడుద్ది అని ఒక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే రోమపత్రిక 10:17 వచ్చిన ఇలాగన్నాడు, కాగా వినుట వల్ల విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గుర్చిన మాట వల్ల కలుగును అన్నాడు. ఏమిటి ఆ క్రీస్తుని గుర్చిన మాటలు? సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించడం. యేసు మన పాపం నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున లేపడ్డాడు. ఇది నాకు దేవుడు అనుగ్రహించిన సువార్త, నేను మీకు ప్రకటించిన సువార్త, మీరు నమ్మి విశ్వసించిన సువార్త. యేసు మన పాపాల నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడనే ఆ వార్త ఏదైతే ఉందో అది యేసుక్రీస్తుని గురించిన మాట. అదే కొరింథీ మొదటి పత్రిక 1:18 అన్నాడు, సిలువను గుర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనం కానీ రక్షణ పొందుతున్న మనకి దేవుని శక్తి అన్నాడు. రోమా 1:16 అన్నాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడవాడని కాను, ఏలైనగా నమ్ము ప్రతివానికి మొదటి యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలగజేయడం అది దేవుని శక్తి అన్నాడు. ఆత్మను రక్షించే దేవుని శక్తి దేవుని వాక్యంలో ఉందని యాకోబు పత్రిక 2వ అధ్యాయం 1వ అధ్యాయం 19 వచనంలో అంటాడు. యాకోబు పత్రిక 1:19 అంటాడు, లోపల నాటబడి మీ ఆత్మను రక్షించడానికి శక్తి గల వాక్యం సాత్వికంతో అంగీకరించుడి అన్నాడు. 1:19 నుంచి 21 వచనాలు చదివితే యాకోబు పత్రికలో. కాబట్టి దేవుని వాక్యానికి ఆత్మను రక్షించే శక్తి ఉంది, సువార్తకి ఆత్మను రక్షించే శక్తి ఉంది, సిలువను గుర్చిన వార్తకి ఆత్మను రక్షించే శక్తి ఉంది. అందుకనే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించున్నాము, అది తప్ప మీ మధ్య ఇక ఏది మేము ఎరగమని అపోస్తలుడైన పౌలు ఉద్ఘాటించాడు. కొరింథీ మొదటి పత్రిక 1:22, 23, కొరింథీయుల మొదటి పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాలు చాలా క్లియర్గా అపోస్తులు ఈ విషయం చెప్పారు. ఇప్పుడు హోసన్నా మినిస్ట్రీ వాళ్ళు కూడా పొద్దున్న లేచి శబరబ శబరబ దబని భాషలు మాట్లాడుతూ ఈ అద్భుతాలు సూచక్రియలైన వాటి మీద ప్రజల్ని మమేకం చేస్తూ బ్యానర్ మాత్రం సిలువేయబడిన క్రీస్తును ప్రకటించున్నామని పెడతారు. వాస్తవం ఏంటంటే వాళ్ళు ప్రకటించేది సిలువేయబడిన క్రీస్తునా లేక అద్భుతాలు చేసే యేసును అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. బోర్డేమో సిలువేయబడిన క్రీస్తును ప్రకటించున్నామని పెడతారు. పొద్దున్న లేస్తే యేసు అది చేస్తాడు ఇది చేస్తాడని ఫిజికల్గా ఆయన ఏం చేస్తాడనేది దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప ఆత్మీయంగా ఆత్మకి ఆయన ఏం చేసి వెళ్ళాడో, ఏమి నమ్మాలి ఆయన నమ్మాలంటే ఆయన గురించిన మాట అంటే ఏమిటి, విశ్వాసం ఏర్పడడానికి ఆయన గురించిన మాట ఏంటంటే నీ కొరకు నా కొరకు విశ్వమానవాళ్ళందరి కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపడ్డాడు. ఆ మాటల యందు విశ్వాసం ఉంచాలి. ఓ రోజు రాత్రిపూట యేసు ప్రభు వారి యొద్దకి నికోదేము అనే ఒక వృద్ధ బోధకుడు వచ్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాలు చదివితే ఈ విషయాలు మనకు కనపడతాయి. బోధకుడా, నీవు దేవుని యొద్ద నుంచి వచ్చిన బోధకుడు అని నేను ఎరుగుదును అని అన్నాడు. ఎలా తెలుసు ఆయనకనంటే దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడే నీలాంటి అద్భుతాలు సూచక్రియలు చేయగలడు అన్నాడు. యేసు ప్రభు వారు దాన్ని పెద్దగా పట్టించుకున్నట్లేదు. వాడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడన్నాడు. అసలు పూర్తిగా నికోదేము చెప్పింది వేరు, దానికి ఈయన ఇచ్చిన ఆన్సర్ వేరన్నమాట. నికోదేమేమో భౌతికమైన అద్భుతాలు సూచక్రియలు మహత్కార్యాల గురించి మాట్లాడితే యేసేమో ఆత్మ సంబంధమైన దేవుని గురించి మాట్లాడుతున్నాడు. వాడు క్రొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు అన్నాడు. ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తేనే ప్రవేశిస్తాడు అన్నాడు. వృద్ధ బోధకుడికి అర్థం కాల ఒకడు తల్లి గర్భంలోకి మరలా వెళ్ళి ఎలా జన్మిస్తాడని. దాని అర్థం ఏంటంటే పునర్జన్మ సంబంధమైన స్నానం అన్నాడు తీతు 3:5లో. క్రొత్తగా జన్మించాలి అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తులోనికి బాప్తిసం పొందడం ద్వారా నూతన జీవితాన్ని ప్రారంభించడం ముఖ్యం, అద్భుతాలు సూచక్రియలు కాదన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 14 వచనంలో అంటాడు, అరణ్యంలో మోషే సర్పం ఎలాగెత్తను అలాగే మనుష్య కుమారుడు శిలువపై ఎత్తబడాలి, అప్పుడే నశించిపోతున్న నరజాతికి నిత్య జీవం అనుగ్రహించబడుతున్నాడు.
సో నిత్య జీవం కావాలంటే అద్భుతాలు, సూచక్రియలు కాదు. అమ్మతేజ లాంటి దొంగలని, జాన్ వెస్లీ హోసన్న మినిస్ట్రీలో ఉన్నటువంటి వారిని, అలాగే ప్రవీణ్ కుమార్ లాంటి అబద్ధ ప్రవచనాలు చెప్పే అబద్ధ ప్రవక్తల్ని, వీళ్ళందరూ కూడా ఈ వికేఆర్, ప్రసన్న బాబు, ఈ విజయప్రసాద్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారంటే దాని అర్థం ఈజీగా చెప్పొచ్చు, వీళ్ళు కూడా దొంగలు. కాకపోతే గతంలో ముసుగేశారు, ఇప్పుడు ముసుగు వేసేసి మీరు మేము ఒకటేనని చెప్తున్నారు. సో ప్రియ మిత్రులారా, స్నేహితులారా, ఈ వీడియో చూస్తున్న వారికి ఏమైనా ప్రశ్నలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. వీటి మీద బహిరంగ చర్చకి మేము సిద్ధమని చెప్పడానికి సంతోషిస్తున్నాం. బీవైయుఐ కానీ దాని దగ్గర తరబిది పొందినటువంటి వ్యక్తులు కానీ వాళ్ళెవ్వరూ క్రీస్తుకు చెందిన వారు కాదు. They are not a belongs to Christ. They are the one of the denominational people. New Testament క్రిస్టియానిటీని గురించి ఆలోచన చేస్తే they are not a Roman Catholics, they are not a Protestants. క్రైస్తవులు అనగానే నేడు లోకంలో అపార్థం చేసుకున్నారు. ఎవరిని క్రైస్తవులు అంటున్నారంటే కథోలికులు క్రైస్తవులు అంటున్నారు, ప్రొటెస్టెంట్లు క్రైస్తవులు అంటున్నారు. కథోలికులు they are not a Christians. Catholics they are not a Christians. Protestants they are not a Christians. మమ్మల్ని ఎవరైనా అడిగితే మేము ఇలాగ చెప్తాం, we are not a Catholics, we are not a Protestants, we are just true Christians. We are belongs to God, we are belong to Lord Jesus Christ. మేము దేవునికి చెందిన వారము, క్రీస్తుకు చెందిన వారు. ఇంకా చెప్పాలంటే మేము క్రీస్తు యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఆయన సంఘమాన్ని ధైర్యంగా మేము చెప్పగలం. అమ్మతేజ లాగో, ప్రవీణ్ కుమార్ లాగో, కల్వరి సతీష్ కుమార్ లాగో, బీవైవై గుంపులాగో అబద్ధాలు చెప్పుకుని ప్రజల మధ్య తిరగం. నేరుగా, స్ట్రైట్గా, ఓపెన్గా చెప్పేస్తాం. We are belongs to Christ. I proud to be Church of Christ member. I proud to be belong to Lord Jesus Christ. I proud to be Almighty God. So ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ముసుగేసి పని చేయాల్సిన అవసరం లేదు, ఓపెన్గా మాట్లాడచ్చు. అపొస్తలుల గారు 20 అధ్యాయం 20 వచనంలో ప్రయోజనకరమైన విషయాలు బోధించి అపొస్తలుడైన పౌలు బహిరంగంగా ఇంటింటా బోధించాడు అన్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాల్లో నాశనకరమైన భిన్నాభిప్రాయాలు బోధించేవారు రహస్యంగా బోధిస్తారన్నాడు.
సో ఓపెన్గా విషయాలు మాట్లాడండి. అమ్మతేజ చేసేది రాంగ్, డెడ్లీ రాంగ్. అది పరిశుద్ధాత్మ ద్వారా జరిగే కార్యం కాదు, దురాత్మ ద్వారా జరిగేది కాదని విజయప్రసాద్ రెడ్డి నిరూపించగలడా? అలాగే ప్రవీణ్ కుమార్ దురాత్మ చేత ప్రేరితుడవుతున్నాడు, అతని ద్వారా దురాత్మ ద్వారా నడిపించబడుతున్నాడు కాదని విజయ్ కుమార్ నిరూపించగలరా? హోసన్నా మినిస్ట్రీ దేవుని ఆత్మ చేత నింపబడింది కాదు, దురాత్మ చేతే పనిచేస్తుంది. అక్కడికి వెళ్ళిన వ్యక్తి ప్రసన్న కుమార్ కాదని వాళ్ళు కూడా దైవజనులు, వాళ్ళు కూడా క్రైస్తవులు రుజువు చేయగలడా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ విషయాల మీద చర్చించడానికి బీవైయువై కానీ, ఇప్పుడు నేను ప్రస్తావించిన మత శాఖలకు కానీ ఎవరితోనైనా మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. సత్యాన్ని గ్రహించండి, వాస్తవాల వైపు మీ దృష్టి మళ్లించండి, వాస్తవాలని అంగీకరించండి, వాస్తవరూపమైనటువంటి సత్య జీవితాన్ని ప్రారంభించండి. నిత్యత్వాన్ని దేవునితో, యేసుతో, పరిశుద్ధాత్మతో, సకల పరిశుద్ధులతో గడపటానికి సిద్ధపడాలని కోరుతూ ముగిస్తున్నాం. మీ అందరూ కూడా వందనములు.